వింగ్ ఫ్యూ అవర్లీ అప్డేట్స్ అబౌట్ వాట్స్ హ్యాపనింగ్ విత్ ద కిడ్ ఆ బాయ్ సీతజ్కి యొనో యూనో ఎవ్రీ ఫ్యూ అవర్స్కి ఏమవుతుంది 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 అప్డేట్లో ఉన్నాను గుడ్ థింగ్ ఏంటంటే తను బాగున్నాడు లైట్ లైట్లు కదులుతున్నాడు హీఈస్ ప్రోగ్రెస్సింగ్ దిస్ గుడ్ థింగ్ ఆర్ హ్యాపనింగ్ ఇప్పుడు ఇన్ని మిస్ అది ఒక్కటి ఆనందపడగలిగిన విషయం మీరు ఎలా అన్నారంట మీరు ఎలా అన్నారంట కాళ్ళు పర్లేదు అన్నారంట అంటే డెఫినెట్లీ చాలా బాధ బాధిస్తుంది అందులో ఏంటి ఒక నేషనల్ మీడియా ముందు ఇలా మాట్లాడతాం అనేది నా క్యారెక్టర్ అసాసి చేసినట్టు కదా దేశం ముందు అరే నేను కష్టపడిందే ఈ మూడేళ్ళు తెలుగు వాళ్ళకి నా ఆడియో ఫంక్షన్ చూడండి నేను ఏమన్నాను నా సినిమా చూడండి అది అన్నాను ఉన్నాను అరే మన తెలుగు వాళ్ళు పరుగు తీసి ఎక్కడో నిలబెడదామని ఒక అటెంప్తో చేశాను అలాంటిది నేను అంత ప్యూర్ ఇంటెన్షన్తో చేస్తే నేను ఇలా చేశాను అలా చేశాను నా మీద ఫాల్స్ వెళ్ళగేసి నాకు ఎంత బాధ వేస్తుంది అంటే అవ్వలేదు అండ్ నేనేదో ఇర్రెస్పాన్సిబుల్గా థియేటర్కి వెళ్ళిపోయాను పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయాను అనేది అబ్సల్యూట్లీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అలాంటిది ఏమీ లేదు యూనో థియేటర్ వాళ్ళు షార్ట్అట్ పర్మిషన్ షార్ట్అవుట్ చేసుకున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్ళాము అక్కడికి వెళ్తే పోలీసులే క్లియర్ చేస్తున్నారు అక్కడ సో ఇట్ ఇస్ అండర్స్టూడ్ దట్ యునో ఎవ్రీథింగ్ ఇస్ సార్టెడ్ నేను వాళ్ళ డైరెక్షన్లోనే వెళ్తున్నాను అండ్ ఏంటి వాళ్ళు పర్మి ఒకవేళ నిజంగా పర్మిషన్ లేకపోయి ఉంటే చాలాసార్లు వాళ్ళు వచ్చి చెప్తారు సార్ మీ పర్మిషన్ లేదంటే మేము రెండు వెళ్ళిపోతాం వాళ్ళే క్లియర్ చేసి ముందుకు రమ్మంటూ ఉంటే పర్మిషన్ ఉందనుకునే కదా మేము ముందుకు వెళ్తూ ఉంటాం ఇన్ దట్ ఫ్లో ఆఫ్ థింగ్స్ సో నేను ఆ మైండ్ స్పేస్లోనే ఉన్నాను అండ్ మే మేము అనుకోద్దు వాళ్ళు మీ మీద కేసు ఫైల్ చేశారు ఇప్పుడు మీరు వాళ్ళు కలవడానికి లేదంటే నేను మా లీగల్ టీమ్ మా అదేం పర్లేదు వాసుని వచ్చేస్తాను నేను కొంచెం మూర్ఖంగా మాట్లాడుతుంటే సార్ మా లీగల్ టీమ్ చాలా స్ట్రిక్ట్గా చెప్పింది సార్ దే హైల్డ్ అ కేసు యూ మీరు ఇప్పుడు వెళ్తే లీగలీ ఇట్ ఇస్ నాట్ రైట్ థింగ్ టు డూ ప్లీజ్ డోంట్ గో అని చెప్తే అప్పుడు ఆగాల్సి వచ్చింది సార్ నాకు ఒక్కటే విషయం చెప్తా సార్ ఎవరో వైజాగ్లో చనిపోతేనో అయితే చనిపోతున్నారంటేనో లేదంటే విజయవాడలో చనిపోతున్నారంటే ఒక పెద్ద అంటేనో లేదంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మన నూర్బాయ్ లాంటి వాళ్ళు లేదంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మన ఎవరో అంటే వాళ్ళందరికీ నేను వెళ్ళి పర్సనల్ సార్ ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను సార్ ఎవరినో కలగటానికి ఒక లేడీని ఒక వైజాగ్ వెళ్ళాను ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎక్కడో ఉప్పల్ ఉంటే ఎక్కడో దాటి ఉంటే ఎక్కడికో వెళ్ళాను అలాంటిది నా ఓన్ ఫ్యాన్స్ నాకు నా ఫ్యాన్స్ అంటే ఎంత ఇష్టం మీ అందరికీ తెలుసు అలాంటి నా ఓన్ ఫ్యాన్స్ నా ఓన్ థియేటర్లో నేను ఉన్న ప్రెమిసెస్లో అలా జరిగిందంటే నేను వెళ్ళి కలవనాలని వాళ్ళు నాకు ఉండదా అది మినిమం కదా అసలు ఎప్పుడైనా నేను కలుస్తుంది ఎందుకు కలవను నేను నేను కలవపడటానికి ఎయిన్లీ రీజన్ ఏంటంటే ఐఎమ్ లీగల్లీ ఐమ్ ఐమ్ టైర్డ్ ఐ కాంట్ గో దా అంతా మాత్రం నేను స్పందించలేదు అని అంటానికి కూడా లేదు సో నాకు ఏం చేయాలో తెలియక నెక్స్ట్ డే సరే వాసు మనం వెళ్ళపోతే బాగోదు ఏం చేస్తే ఏం చేయాలో తెలియక అప్పటికప్పుడు ఒక వీడియో పెట్టాను ఎందుకంటే నేను కూడా షాక్లో ఉన్నా వాట్ ఐ వాంట్ టు సేస్ ఇస్ నో ఇస్ అ మిస్ ఇంటర్ప్రి యూ నో దేర్ అ మిస్ ఇంటర్ప్రిటేషన్ అనుకోండి మిస్ఇన్ఫర్మేషన్ అనుకోండి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి ఏమని అనుకోండి ఇట్ ఇస్ నో రోడ్ షో ఇట్ ఇస్ నో ప్రొసెషన్ జస్ట్ థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ వాళ్ళు వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయా అండ్ థియేటర్ లోపల మీ సినిమా చూస్తున్న కొంచెం సేపుకి సార్ నా వర్క్ అసలు ఏ పోలీసు కానీ ఎవరు నేను నాకు వర్క్ అసలు నన్ను కలవలేదు నాతో ఏం చెప్పలేదు నాకు చెప్పిందల్లా అది పైగా మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి వాళ్ళు మా మామూలు వచ్చి చెప్పింది ఏంటంటే సార్ బయట ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు దయచేసి వెళ్ళిపోండి అని చెప్పారు ఓ వాళ్ళ పోలీసు వాళ్ళందరూ బయట చాలా మందికి ప్రాబ్లమ్ అవుతుంది సార్ ఓవర్ క్రౌడ్ అవుతుంది మీరు వెళ్ళిపోండి అంటే నేను వెళ్ళిపోయా సినిమా స్టార్ట్ అయిన కొంచెంసేపు నేను వెళ్ళిపోయా నేను మా వైఫ్ అంతా మేము బయటకు వచ్చాము అంతే నాకు అసలు ఆ తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట కళ్ళు తిరిగి పడిపోయిందంట ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట ఇలా బేబీనో ఒక కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురే అంటే నాకు తెలీదు అసలు నెక్స్ట్ డే వరకు నాకు అసలు తెలీదు ఐ హ్యాడ్ నో ఐడియా ఎందుకంటే నేను నా పిల్లోనే పక్కన పెట్టుకున్నా నా నా వైఫ్ నా నా కొడుకు నా కూతురు థియేటర్లోనే ఉన్నారు నాకు తెలియదు నిజంగా అలా జరుగుంటే నాకు తెలిసి ఉండి ఉంటే నేను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతాను కదా మినిమం కదా ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు కదా నాకు తెలియని కూడా పిల్లలు వాళ్ళు చూసుకుంటారు మనం వెళ్ళిపోతే క్రౌడ్ క్లియర్ అయిపోతే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది వదిలేసి వెళ్ళిపోయా అలాంటిది నాకు తెలిసి కూడా నేను సినిమా చూస్తూ ఉన్నాను ఇలాంటి ఫాల్స్ అలిగేషన్స్ వస్తే చాలా వస్తుంది పిల్లలు ఉన్నారు సార్ పిల్లలు వదిలేసి వెళ్ళిపోతున్నా నేను నాకు నా పిల్లలంటే అంత ఇష్టం తెలుసు ఎవరైనా ఉంటారు కదా తీసుకుని వెళ్ళిపోతారు కదా అలాంటి నాకు నాకు క్లూ కూడా లేదు నేను ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళిపోయిన నెక్స్ట్ టైం నాకు మార్నింగ్ తెలిసింది చనిపోయారంటే షాక్ అయ్యాను నేను